అందరికీ శుభోదయం.
అందరికీ శుభోదయం.
నా పేరు జయ సాహిత్య. నేను 8వ తరగతి చదువుతున్నాను.
నా పేరు హఫీజున్నిసా. నేను 10వ తరగతి చదువుతున్నాను.
నా పేరు రమానా సఫేరా. నేను 8వ తరగతి చదువుతున్నాను.
ఈరోజు మా అంశం సామాజిక పరిశుభ్రత.
ఈరోజు మా అంశం సామాజిక పరిశుభ్రత.
హాయ్ లత, ఏం చేస్తున్నావు?
హాయ్ సీత, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళి వచ్చాను.
హాస్పిటల్కా? ఎందుకు?
హాయ్ లతా, సీత ఇద్దరు ఇక్కడే ఉన్నారా?
హాయ్ గీత.
దేని గురించి మాట్లాడుతున్నారు?
ఏం లేదు గీత, లత హాస్పిటల్కి వెళ్ళొచ్చిందంట, అదే మాట్లాడుకుంటున్నాం.
లత, ఏమైంది నీకు?
ఏముంది, 2 రోజుల నుండి దగ్గు, జలుబు, తుమ్ములైతే అసలు ఆగటమే లేదు. హచ్!
హే లత, అలా తుమ్మొచ్చా?
ఏమైంది? నేనేం చేశాను?
అది కాదు లత, నీకు తుమ్మొచ్చినప్పుడు చేయిని కానీ కర్చీఫ్ని కానీ అడ్డు పెట్టుకోవాలి.
ఎందుకలా?
ఎందుకంటే లత, మనం తుమ్మినప్పుడు ఆ తుంపర్లు ఇతరుల మీద పడితే వారు అసహ్యించుకుంటారు కాబట్టి.
అవునా, అందుకనేమో 2 రోజుల నుండి ఫ్రెండ్స్ ఎవరు నాతో ఆడటానికి రావటం లేదు.
అవును లత, మన ప్రవర్తన, మన అలవాట్లు ఎవరికైనా నచ్చకపోతే వారు మనల్ని దూరం పెడతారు.
అయితే నాకు మంచి చెడు అలవాట్ల గురించి వివరించండి.
పొద్దున్నే మనం లేవగానే మొహం శుభ్రం చేసుకొని బయటికి రావాలి. లేదంటే చూసేవారికి మనం అసహ్యంగా కనిపిస్తాము. అంతేకాదు, మనం స్నేహితుల మధ్య ఉన్నప్పుడు కానీ, జన సమూహంలో ఉన్నప్పుడు కానీ గాండ్రించి ఉమ్మి వేయటం, చీదటం వంటి పనులు చేయరాదు. దూరంగా వెళ్ళి చేయాలి. అలాగే కర్చీఫ్ను ఉపయోగించాలి.
మనం జనసమూహాలలో ఉన్న చోట అంటే స్కూల్ గ్రౌండ్, పార్కు, గుడి, మసీద్, చర్చ్ ఇటువంటి ప్రదేశాలలో మనం అస్సలు ఉమ్మివేయకూడదు. ఎందుకంటే ఎవరైనా ఇతరులు చూసుకోకుండా తొక్కివేస్తారు కనుక.
నిజమే గీత, మొన్న స్కూల్లో ఎవరో ఉమ్ము వేస్తే నేను చూసుకోకుండా తొక్కి వేశాను. ఆ రోజంతా నాకు చిరాకుగా అనిపించింది.
అంతేకాదు, మనం నలుగురిలో ఉన్నప్పుడు గంభీరంగా మాట్లాడటం, కుడి చేయి గోక్కునట్టుకు ఉపయోగించుట, గోర్లను కొరుకుట వంటి పనులు చేయరాదు.
మనం భోజనాలకు వెళ్ళినప్పుడు కూడా బల్ల కిందే మన ఎంగిలి చేతులను కడగకూడదు. ఎందుకంటే తర్వాత బంతి వారికి అది చాలా ఇబ్బందికరం అవుతుంది. అది మన సభ్యతా సంస్కారం కూడా కాదు.
నిజమే గీత, మొన్న ఫంక్షన్స్లో చూస్తే కొందరేమో ఇస్తర్లో, కొందరేమో బల్ల కింద కడుగుతుంటే నా డ్రెస్ అంతా పాడైపోయింది. ఆ రోజు నాకు ఒక రకంగా ఉంది.
Thanks Sita, గీత, ఈరోజు నాకు మంచి చెడు అలవాట్ల గురించి చాలా బాగా వివరించారు.
పరిశుభ్రతను పాటించండి, బాధ్యత గల పౌరులుగా ధన్యవాదాలు.
పరిశుభ్రతను పాటించండి, బాధ్యత గల పౌరులుగా ఎదగండి. ధన్యవాదాలు.